హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి రుమాలి పరాటా చేసి చూపిస్తున్నాను. నాన్ వెజ్లోకైనా వెజ్లోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. చూసారు కదా, పొరల పొరల కింద వచ్చి బయట రుమాలి పరాటా టేస్ట్ ఎలా ఉంటుందో అచ్చం అలానే ఉంటుంది. చాలా ఈజీగా టేస్టీగా చేసి చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఈ రుమాలి పరాటా ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు హాట్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వేడి నీళ్ళు వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఈ హాట్ వాటర్లో షుగర్ సాల్ట్ మెల్ట్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 కప్పులు మైదా వేసుకోండి. ఏ కప్తో వాటర్ యాడ్ చేసుకున్నామో అదే కప్తో 2 కప్పులు మైదా పిండి వేసుకోవాలి. ఇలా మైదా వేసుకున్నాక మొత్తం కలిసేలా కలుపుకోండి. చపాతీ పిండి ఎలా సాఫ్ట్గా కలుపుకుంటారో ఆ విధంగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు వాటర్కి 2 కప్పులు మైదా అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా మీకు చేతికి అంటుకునేలా ఉంటే 2 స్పూన్లు మైదా యాడ్ చేసుకొని మిక్స్ చేయొచ్చు. మరి హార్డ్గా కలిపినా పరాటా గట్టిగా వచ్చేస్తుంది. సాఫ్ట్గా కలిపితేనే పొరలా వచ్చి తిన్నప్పుడు సాఫ్ట్గా బాగుంటుంది. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి వాడుకోవచ్చు అని డౌట్ రావచ్చు. మీరు గోధుమ పిండి వేసినప్పుడు ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని కలుపుకోండి. ఇలా మంత్లీ వన్స్ అన్హెల్దీ అని అనుకుంటే బయట జంక్ ఫుడ్ తినే కన్నా ఇలా మైదాతో చేసుకొని తినచ్చండి, ఏం కాదు. ఇందులోకి కాంబినేషన్గా నేనైతే ఆలూ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాను. నాన్ వెజ్ కర్రీ ఏదైనా కూడా కాంబినేషన్ బాగుంటుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా సాఫ్ట్గా మిక్స్ చేయాలి. ఇలా పిండి కలుపుకున్నాక పైన half tea spoon oil apply చేసుకోండి. ఆయిల్ వేసుకొని ఒకసారి ఇలా లైట్గా కలుపుకున్నాక మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాలు నానితే పరాటా బాగా వస్తాయి. ఇప్పుడు ఇలాంటి ఒక చిన్న కప్ తీసుకొని ఒక కప్పు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, క్రీమీ టెక్స్చర్లో వచ్చింది. చపాతీ లోపల ఈ క్రీమ్ అప్లై చేయడం వల్ల లేయర్స్ బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకోండి. 10 నిమిషాలు అయ్యాక ఒకసారి పిండి తీసుకొని కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పిండి అయితే చక్కగా నానింది కదా. ఈ విధంగా సాఫ్ట్గా ఉంటేనే పరాటాలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ రౌండ్గా బాల్స్లో చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇలా మీడియం సైజ్ చేసుకుంటే సరిపోద్ది. రెడీ చేసుకున్న బాల్స్లో ఒక్కొక్కటి తీసుకొని మిగిలిన కవర్ చేసుకోండి, ఆరిపోకుండా ఉంటాయి. ఇలా రౌండ్గా చేసుకున్నాక ముందు చిన్నగా చేసుకోండి చపాతీ. ఇలా చేసుకున్నాక రెడీ చేసుకున్న క్రీమ్ని ఇలా చపాతీ మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా ఫోల్డ్ చేసుకోండి. మళ్ళీ పైన ఇంకొకసారి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని ఇలా దగ్గరికి స్క్వేర్ షేప్ వచ్చేలాగా ఫోల్డ్ చేయాలి. చూసారు కదా, ఇలానే అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి తీసుకొని మిగిలినవి మూత పెట్టి పక్కన పెట్టండి. గాలికి ఆరిపోతే గట్టి పడిపోతాయి. ఇప్పుడు పైన కొంచెం పొడిపిండి జల్లుకుంటూ పల్చగా ఒత్తుకోవాలి. వీలైనంత పల్చగానే ఒత్తుకోండి. మీకు చేసినప్పుడు కూడా స్క్వేర్ షేపే వస్తుంది. ఇలా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోండి. చూసారు కదా, మనకి ఇలా మీడియం థిక్నెస్ వస్తే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ బాగా హీట్ అయ్యాక అప్పుడు paratha వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు కుక్ చేసుకోవాలి. చూడండి, బబుల్స్లా కనిపిస్తుంది కదా, ఇప్పుడు రివర్స్ చేయాలి. ఇలా రివర్స్ చేసుకున్నాక పైన ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా టూ సైడ్స్ కూడా ఆయిల్ అప్లై చేసుకొని తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూసారు కదా, బాగా పొంగుతుంది. ఈ విధంగా అన్ని రుమాలి పరాటాలు కూడా రెడీ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇలా వేడివేడిగా రుమాలి పరాటాలన్నీ సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా బాగా వచ్చే. ఇలా చేతితో ఫోల్డ్ చేస్తే మనకి టిష్యూలా అయిపోవాలి. ఇలా తుంచుతుంటే కూడా మనకి లేయర్స్లా బాగా వస్తున్నాయి కదా. చూడండి లేయర్స్ ఎంత బాగా వస్తున్నాయో. ఇలా అయితే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. చూసారు కదా రుమాలి paratha. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.